రాష్ట్రంలో సంస్థాగత ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేసిన కాషాయ పార్టీ బూత్ కమిటీలకు డెడ్లైన్ విధించింది. ఈ నెల 10 వరకు బూత్ కమిటీలను పూర్తి చేయాలని అధిష్టానం ఆదేశించింది. బూత్ కమిటీల ఏర్పాటు తర్వాత మండల కమిటీలను నియమించాలని ఆదేశాలు జారీ చేసింది. మండల కమిటీలు ముగిసిన అనంతరం డిసెంబర్ 20 తర్వాత జిల్లా కమిటీలను ఏర్పాటు చేయాలని అధిష్టానం మార్గనిర్దేశం చేసింది. బూత్ కమిటీల నియామకాన్ని హైకమాండు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.
భారతీయ జనతా పార్టీ క్రియాశీలక సభ్యత్వం కలిగిన వాళ్లకే కమిటీల్లో ప్రాధాన్యత కల్పించనుంది. కమిటీ అధ్యక్షుల నియామకానికి గాను పార్టీ అర్హత వయసును కటాఫ్ గా పెట్టింది. మండల అధ్యక్షులకు 45 సంవత్సరాలలోపు ఉండాలనే నిబంధనను అమలు చేయనుంది. అలాగే జిల్లా అధ్యక్షులకు 60 ఏళ్లలోపు ఉండాలనే నిబంధనను అమలు చేయనుంది. అంతేకాకుండా జిల్లాల్లో కనీసం ఒక్క మండలానికైనా మహిళా అధ్యక్షురాలిని నియమించాలని పార్టీ ప్రణాళిక చేస్తోంది. సబ్బండ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూనే మహిళలను రాజకీయంగా చైతన్యవంతులు చేసేందుకు ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. మహిళల ఓటు బ్యాంకు కీలకంగా మారడంతో ప్రతి జిల్లాకు అధ్యక్షురాలు ఉండాలనే నిబంధనను పార్టీ తీసుకురావడం తమకు కలిసొస్తుందని కాషాయ దళం భావిస్తోంది. ఈ కమిటీల నియామకం అనంతరం రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక జరగనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. సంస్థాగత ఎన్నికలపై దృష్టి సారించిన కమలం పార్టీ వాస్తవానికి నవంబర్ నెలలోనే బూత్ కమిటీలను పూర్తి చేయాలని నిర్ణయించింది. కానీ పలు కారణాల వల్ల జాప్యం జరిగింది. సంస్థాగత ఎన్నికల కోసం హైకమాండ్ ఇప్పటికే జాతీయ, రాష్ట్ర సంస్థాగత ఎన్నికల రిటర్నింగ్ అధికారులను నియమించింది. డిసెంబర్ నెలాఖరున రాష్ట్ర అధ్యక్ష పదవికి, జనవరిలో జాతీయ అధ్యక్ష పదవికి ఎన్నిక జరిగే అవకాశం ఉంది. ఈలోపే ఎదురయ్యే ఒక్కో సవాల్ను అధిగమించి ఎలాంటి ఇబ్బందులకు ఆస్కారం లేకుండా ప్రక్రియను పూర్తి చేయాలని కాషాయ దళం వ్యూహరచన చేస్తోంది. జాతీయ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో పార్టీ జాతీయ ఎన్నికల రిటర్నింగ్ అధికారి లక్ష్మణ్ అన్ని రాష్ట్రాలను చుట్టేస్తున్నారు. సంస్థాగత ఎన్నికలపై నిర్వహించే సమావేశాల్లో పాల్గొని దిశానిర్దేశం చేస్తున్నారు. తెలంగాణ సంస్థాగత ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లలో ఎండల లక్ష్మీనారాయణ నిమగ్నమయ్యారు. బూత్ కమిటీలు పూర్తయిన తర్వాత ఢిల్లీలో అన్ని రాష్ట్రాల ఎన్నికల రిటర్నింగ్ అధికారులతో అధిష్టానం సమావేశం కానుంది. సంస్థాగత ఎన్నికల ప్రక్రియలో భాగంగా డిసెంబర్ 20న జిల్లా స్థాయిలో కార్యశాలను నిర్వహించనున్నారు. పార్టీ బలోపేతానికి బెంచ్ మార్క్ గా బూత్ కమిటీలు మారనున్న నేపథ్యంలో ఈ ప్రక్రియ సకాలంలో పూర్తవుతుందా లేదా అనేది వేచి చూడాలి.